Rajanna Siricilla జిల్లా వేములవాడలో మాజీ మంత్రి హరీష్ రావు మాటలకు ఆది శ్రీనివాస్ కౌంటర్ ఇచ్చారు. గురుకులాల్లో విద్యార్థుల జీవితం లేకుండా చేశారన్న హరీష్ మాటలకు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాతే భుక్తి ఆదాయం పెంచి వారిని ఆదుకున్నామని, మీ పాలనలో గురుకుల విద్యార్థులు ఆకలితో అలమటించిపోయారని విమర్శించారు. 3260 కోట్లతో రైతు రుణమాఫీ చేశామని, మీరు కేవలం పావుల మాత్రమే మండిపడ్డారు.
గురించి గొప్ప గొప్ప పెద్ద పెద్ద మాటలు మాట్లాడు మానుకోమంటున్నా. మీరు నేను మీకు సూచన చేస్తున్నా, మా ముఖ్యమంత్రి గారిపైన మా మంత్రులపైన ఆడిపోసుకోవడం మానండి, ఈర్ష్యా ద్వేషాలు మానండి, మంచి మంచి సూచనలు సలహాలు అందివ్వండి. తద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం తీసుకొని పోవడానికి కోసం మీ వంతు సహకారం అందించండి తప్ప ఏదో ఈ జిల్లాకు పోయినప్పుడు నాలుగు మాటలు మాట్లాడిపోవాలి, ఆ జిల్లాకు పోయిన నాలుగు మాటలు మాట్లాడిపోవాలని చెప్పంటే ఒకవేళ మీరు మా వైపు చూస్తే 4000 మీ వైపు ఉంటే చెప్పని చూపిస్తున్నా. ఇక్కడ నువ్వు మల్యాల్లో పెద్ద పెద్ద మాటలు, కలిగోట్లు పెద్ద పెద్ద మాటలు, వేరాలు పెద్ద పెద్ద మాటలు ఏమైనా మీ హయాంలో సాగునీటి రంగంలో వెనుకబడగొట్టున్నావు, ఆధ్యాత్మిక రంగంలో వేల రాజనాలను వెనుకబడగొట్టారు, బ్రిడ్జీల నిర్మాణం లేదు, రోడ్ల నిర్మాణం లేదు. ఈ విధంగా ఈరోజు మేము వాటన్నింటినీ సిరిసిల్ల జిల్లాను రాజుల సిరిసిల్ల జిల్లానే అభివృద్ధి ఆగిపోతుందని చెప్పినటువంటి ఎక్కడ ఆగిపోయింది అంటున్నాం. ప్రతి రంగంలో కూడా ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. ప్రతి రంగంలో మరి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి అంశాలు కూడా నేను తీసుకొని మరి ముందుకు పోతాం అన్నమాట. ఈ సందర్భంగా నేను చెప్తాను.